మనం క్యారెట్ ఇది మరి మెల్లిగా బాగా తురుముకోవాలి ఫుల్లుగా. మనం ఇప్పుడు క్యారెట్ హల్వా చేసేదానికి నెయ్యి పోసి ముందరి ద్రాక్ష పెంచుకుందాం. ముందరి వేసుకుందాం. ముందరి బాగా వేగిపోయింది, ఇంకెత్తేద్దాం. ద్రాక్షలు వేసి వేయించుకుందాం. బెల్లం వేసుకుందాం. ఇప్పుడు బెల్లం వేసి పాకు చేసుకుందాం. పాకు చేసి వడగట్టుకుందాం. బెల్లం బాగా కరిగిపోయింది. ఇప్పుడు వడగట్టుకుందాం. బాగా వడగట్టుదాము. వడగట్టి పెట్టుకుందాం. మనం నెయ్యి కొద్దిగా పోసుకుందాం. క్యారెట్ వేసి నెయ్యిలో బాగా ఫ్రై చేసుకుందాం. మనం డిఫరెంట్గా చేయబోతాం క్యారెట్ హల్వా. అందువల్ల ఈరోజు టెంకాయ పాలు పోసి చేయబోతాం. పాలు కొన్ని పోసుకుందాం. మనం ఏర్కడే వడగట్టి పెట్టుకున్న బెల్లం పాకం పోసుకుందాం. ఏల యాలకులు రెండు వేసుకుందాం. నెయ్యిలో వేయించి పెట్టిన ముందరీలు ద్రాక్షలు వేసుకుందాం. మన క్యారెట్ టెంకాయ పాలు స్పెషల్ హల్వా రెడీ అయిపోయింది. ఇంకా దించేయాల్సిందా. క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూద్దాం.
బ్రహ్మాండంగా ఉంది. అట్లా ఇట్లా కాదు, మన టెంకాయ పాలు క్యారెట్ హల్వా చాలా చాలా అంటే అంత సూపర్గా ఉంది. Pro super.
Ultimate సూపర్గా ఉంది బా.